రసంగి, ఈ రసంగిలు కూడా మన గుడివాడలో కొట్టిందండి. ఇట్ల తండ్రి గుడివాడలో కొట్టింది. జీపీ గారు గుడివాడలో వేస్తే కొట్టింది. అద్భుతంగా దెబ్బలాడి కొట్టింది. డ్యాగ్ అండి ఇది, దీన్ని డ్యాగ్ అంటారు. ఇది ఒరిగేనండి. రేపు పండక్కని ఆపాం, ఈ పండక్కని ఆపుకున్నాయండి ఇవన్నీ. ఇప్పుడు మీరు ఏవైతే చూస్తున్నారో అవన్నీ రేపు పండగ కట్టే. రేపు పండగ కట్టే వీటిలో చాలా లేత వయసు ఉన్నాయన్నమాట. ఈ సీతువాలు అయితే అసలు మీరు చెప్పవసరం లేదు. ఈ సీతువాల గురించి అయితే ఒక్క మాట కూడా చెప్పవసరం లేదు. ఈ ముసలి సీతువ అని 13 ఏళ్ల క్రితమే మన ఆతుకూరు దొడ్లో ఉండేదన్నమాట. ఆతుకూరు దొడ్లో ఉండే జీపీ గారిది ఆ సీతువలైనది. పెడరెక్కల సీతువ అని ముసలి సీతువ. అది అప్పట్లో అది కృష్ణ గారిదని మా గురువు గారు చెప్పేవాళ్ళు, మా జీపీ గారు. పందెం కొట్టిందండి మనం రీసెంట్గా, దెబ్బలు కూడా ఉన్నాయి దానికి.
ఎక్కడ దీని స్టైల్ ఏంటి సార్ ఇది?
దీని స్టైల్ అంటే ఈ మామూలు కోడి పుంజులాగానే ఉంటుందండి. దీనికి మా ఫ్రెండ్కి వస్తే మా ఫ్రెండ్ పందెం వేసుకొని మళ్ళీ నాకు అప్పచెప్పారన్నమాట. మా ఫ్రెండ్ పందెం కట్టారు. ఇదిగోండి దెబ్బ కూడా ఉంది దీనికి. మా ఫ్రెండ్ కట్టారన్నమాట.